ఈరోజు మనం Three Letter Words ని నేర్చుకుందాము. ఎస్ యుఎం సమ్ మొత్తం పైకము. ఎస్ యుఎన్ సన్ సూర్యుడు, ఎండ. ఎస్ యుబి సబ్ తక్కువ హోదా కలిగిన. టిఏపి ట్యాప్ మంచినీటి కొళాయి. టిఏఎక్స్ ట్యాక్స్ పన్ను, పన్ను విధించు. టిఈఏ టీ తేయాకు, తేనీరు. టిఐఈ టై కట్టు. టిఐఎన్ టిన్ డబ్బా, తగరము. టిఐపి టిప్ కొన, బహుమానం, మొన. టిఓఈ టో కాలి వ్రేలు. టిఓఎన్ టన్ టన్ను. టిఓఓ టూ కూడా, ఇంకను. టిఓపి టాప్ బొంగరము, అగ్రస్థానము. టిఓడబ్ల్యూ టో లాగు. టిఓవై టాయ్ ఆట వస్తువు. టిఆర్వై ట్రై ప్రయత్నించు, శోధించు.